హలో, చెప్పండి సార్.
నమస్కారం సార్. హలో.
నమస్కారం అండి. నమస్తే.
నమస్కారం అండి జేసీ రెడ్డి గారు.
నమస్తే నమస్తే సార్.
నమస్కారం అండి. నేను Ramachandra Arts and Science College degree college principal అండి.
ఓ.
గత 8 ఇయర్స్ నుండి నేను ఈ CKD problem తోటి డయాలసిస్ నెఫ్రాలజిస్ట్ కన్సర్న్లో ఉన్నానండి. ఈ ఒక 1.5 ఇయర్ నుండి నాకు డయాలసిస్ అవుతుంది. సో వీక్లీ ట్వైస్ టైమ్స్ నేను డయాలసిస్కి వెళ్తున్నాను. ఇంకా ఆల్టర్నేటివ్స్ డేస్లో నేను కాలేజ్కి వెళ్ళాల్సి వస్తుంది. బాగా వీక్నెస్ ఉండడం, వెయిట్ దాదాపుగా 30 కిలోల వెయిట్ తగ్గాను. ఒక 95 ఉండేవాడిని, ఇప్పుడు 70 kgs 70 Kgs ఉన్నాను.
Recording in progress.
సో ఒక 20-25 కేజెస్ వరకు నేను వెయిట్ లాస్ అయ్యానండి. చాలా వీక్నెస్ ఉండేది, ఆయాసంగా ఉండేది, ఎక్కువ వర్క్ చేసుకునేవాడిని కాదు, ఆకలి ఉండకపోయేది, చాలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వచ్చేదండి ఈ డయాలసిస్లో కూడా. బై గాడ్స్ గ్రేస్ మా మామయ్య అవుతారు, మారపాక రమేష్ గారు. ఆయన కూడా నాకు ఎప్పటికప్పుడు నాకు ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు, గమనించేవాళ్ళు, అడ్వైజ్ చేసేవాళ్ళు. ఆయన పర్సనల్గా వచ్చి హైదరాబాద్కి వచ్చి, రామంతపూర్లో ఉంటామండి మేము.
నేను ఈరోజు
పర్సనల్గా వచ్చి మా ఇంటికి వచ్చి మరి మీ గురించి చెప్పారు, ముందు మీ గురించి చెప్పారు. రామాయణంలో రామలక్ష్మణ్ కాపాడడానికి హనుమంతుడు సంజీవని పర్వతాన్ని ఎత్తుకొని వచ్చి వాళ్ళకి మందునిచ్చి వాళ్ళ ప్రాణాలను ఎట్లయితే కాపాడిండో, మీ జేసిరెడ్డి గారు కూడా మాకు హనుమంతులాగా కనబడుతున్నారు.
Sir sir.
మీరు ఈ మలేషియా నుండి ఈ VR4 ప్రొడక్ట్ను, బ్లాక్ జింగర్ ప్రొడక్ట్ను తీసుకురావడము మా కోసమే తీసుకొచ్చినారని అనిపిస్తుందండి. మాకు ఎప్పుడైతే ఈ మెడిసిన్ మా మామయ్య గారు ఇంట్రడ్యూస్ చేశారో అప్పటి నుండి నేను వాడడం మొదలుపెట్టాను. కరెక్ట్గా నెల రోజులు దాటిందండి. పోయిన నెల 23 తారీఖు నుంచి స్టార్ట్ చేశాము. నేను 70 కిలోలు ఉన్నాను కాబట్టి 7 క్యాప్సూల్స్ వేసుకోమని అడ్వైజ్ చేశారు. నేను ఇప్పటికీ చాలా బాగుందండి. 1 మంత్ నుంచి వాడుతున్నాను. నాకు మెయిన్గా కంటి చూపు తగ్గిపోయిందండి. ఇది వరకు మసక మసక ఉండేది, కొంచెం క్లారిటీ ఉండకపోయేది, చాలా వీక్నెస్ ఉండేది, ఆయాసం ఉండేది కొంచెం. ఇంకోటి ఫేస్ స్కిన్ కూడా నల్లగా అవ్వడము ఉండేది, వాపులు స్వెల్లింగ్ ఉండేది, ఫుడ్ స్వెల్లింగ్ ఉండేది, ఇట్లా రకరకాల మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉండేది. ఈ మెడిసిన్ యూజ్ చేసినప్పటి నుండి నాలో నాకే ఎనర్జెటిక్ బాగా స్ట్రెంగ్త్ ఉండడము, వీక్నెస్ పోయింది.
ఇంకోటి అంటే స్వెల్లింగ్ కూడా అప్పటిలాగా లేదండి. ఆకలి అవుతుంది. హిమోగ్లోబిన్ పెరిగింది. ఇదివరకు ఫాస్ఫరస్ ఇవి ఇంబ్యాలెన్స్ ఉండేదండి. కానీ అవి కూడా నార్మల్. నేను మొన్ననే నెఫ్రాలజిస్ట్ రెగ్యులర్గా కన్సల్టేషన్లో డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. మొన్న కన్సల్ట్ అయితే చూసి ఆయన కూడా వండర్గా, "Very good, presently your levels are normal, you may continue the products" అనేసి. ఈ ప్రొడక్ట్ గురించి పర్సనల్గా ఆయన అడిగాను కూడా, చూపించి అడిగాను. అడిగితే నేను ఇట్లాంటివి పర్సనల్గా రికమెండ్ చేయను, కానీ మీకోసం చెప్తున్నానండి, you can continue this product, no problem. ఇది ఎనర్జీ కోసం అన్ని సెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది ఇది, నో ప్రాబ్లం, మీరు వాడుకోండి. ఈ క్యాప్సూల్ మంచిదే, వేసుకో, నో ప్రాబ్లం. నేను కాకపోతే ఇది ఏంటంటే మాకు కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి కాబట్టి మేము అడ్వైస్ చేయము. కానీ పర్సనల్ క్లినిక్గా నేను మీకు ట్రీట్మెంట్ ఇస్తున్నాను కాబట్టి మీరు కంటిన్యూ చేయండి, ఏమి ఇబ్బంది లేదనేసి. ఆయన పేరు Doctor Kishore Kumar, nephrologist, Hyderabad.
Thank you.
ఆయన కూడా దానికి సపోర్ట్ చేశారండి. ఇంకా నాకు మీరు చెప్పడము, మా మామయ్య గారు అడ్వైజ్ చేయడము, డాక్టర్ సలహా కూడా నాకు పొందడము తోటి నేను సంతోషంగా ఈ మెడిసిన్ యూజ్ చేస్తున్నానండి. నేను రోజు ఇది వేసుకోకపోతే నాకు డల్గా అనిపిస్తుంది. ఇది వేసుకుంటే ఇక నాకు
Right sir. సో మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
Sir సార్ సార్
మీరు మరింత మందికి పాఠాలు చెప్పాలి, ఒక ప్రిన్సిపల్ గా మరింత మంది జీవితాలని ప్రభావితం చేసే వ్యక్తులు, అలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
సార్ సార్
Thank you so much వచ్చి మీరు Testimony చెప్పినందుకు.
చాలా thank you sir. మీరు బిహైండ్ ఆఫ్ మీ మీరు ఉన్నారు, మా వెనుక మీరు ఉన్నారనే సంతోషంతో మేము ఉన్నామండి.
Sure sir,
చాలా thank you sir. ఈ ప్రోడక్ట్ మా వరకు అందినందుకు.
తప్పకుండా సార్.
నేను ఇంకా చాలా మందికి అందించాలనుకుంటున్నాను sir, with your cooperation.
తప్పకుండా sir.
I'm ready to this.
Definitely, definitely I will come down and I support you sir.
వింటున్నాను సార్ నేను Me videos వింటున్నాను సార్, మీ హెల్త్ అడ్వైజెస్ వింటున్నాను రెగ్యులర్గా.
Thank you sir.
చాలా బాగుంది sir. Thank you sir, thank you sir.